గంగాధర శాస్త్రి. గంగాధర శాస్త్రులు అంటే ఆ శివుని, పరమశివుని శిరస్సుపై నుంచి ఆ గంగాధర శాస్త్రి స్వరంలోకి వచ్చి ఆ భగవద్గీతను తన స్వరాన్ని ఇచ్చి ఆ భగవద్గీతను మనందరికీ అందజేసిన, తెలుగు ప్రజల్లో కలికాలం ఉండిపోయేంత వరకు నిలిచిపోయే పేరు గంగాధర శాస్త్రి. ప్రపంచానికి విజ్ఞాన మార్గదర్శిగా అందజేసే భగవద్గీతను మనం విన్నామంటే మన మనసుకు మనకే తెలియకుండా నరనరాల్లో జీర్ణించకపోయి స్వామి దర్శనం అవుతుంది. అంత అద్భుతంగా చెప్పిన గంగాధర శాస్త్రి తల్లిదండ్రులకు మనం అందరం శిరస్సు వంచి నమస్కారం. ప్రపంచానికి ఇంత గొప్ప వ్యక్తిని ఇచ్చిన తల్లిదండ్రులకు. అలానే మా భగవద్గీత నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా. మా అమ్మ చేతులలో ఎన్నోసార్లు చూసిన. ఎందుకంటే ఆమె ఎప్పుడు 10 గంటలకల్లా కరెక్ట్ రోజు బుక్ పట్టుకొని చదివేది. అందుకు నాకు దేవుడు ఇంత చిన్న జ్ఞానం ఇచ్చినాడేమో, ఒక ఇసుక రేణువు అంత. సర్వే జన సుఖినో భవంతు.